పంజాబ్ అలాగే ఆర్సీబీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే పంజాబ్ జట్టు బాగా ఆడిందా లేదా బెంగళూరు జట్టు బాగా ఆడిందా అంటే వర్షం వీళ్ళిద్దరినీ కలిపి ఆడుకుంది అని చెప్పొచ్చు. ముఖ్యంగా బెంగళూరు జట్టుకు వర్షం కారణంగా గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. మొదటగా టాస్ ఓడిపోవడం బెంగళూరు జట్టుకు శాపంగా మారింది. ఇక కవర్స్ కింద పిచ్ ఎక్కువసేపు వర్షం కారణంగా ఉండడంతో అది బౌలర్స్కు ఎక్కువగా అనుకూలించి బెంగళూరు జట్టును నిండా ముంచేసింది. ఇక ఈ ఓటమితో రజత్ పటిదార్ మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. ఇంతకీ అసలు రజత్ పటిదార్ ఏమన్నాడంటే, మేము మొదటగా ఈ పిచ్ని చూసి టూ పేస్ట్ అనుకున్నాం. అయితే మేము బ్యాట్ పరంగా చాలా బాగా ఆడుంటే బాగుండేది. బ్యాటింగ్లో మేము పూర్తిగా వైఫల్యం చెందాం. ఎప్పుడైనా సరే భాగస్వామ్యాలు చాలా ఇంపార్టెంట్. మేము వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళం వికెట్లు చేజార్చుకుని చాలా గొప్ప గుణపాఠాన్ని నేర్చుకున్నాం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు పిచ్ కండిషన్స్కి కానీ లేకపోతే డ్యూ కండిషన్స్ వల్లనగా అయితే కానీ పడిక్కల్ని మేము వదిలేయటం మేము చేసిన పెద్ద తప్పు. అది మేము చేసి ఉండకపోయి ఉండుంటే బాగుండేది. ఈ వికెట్ అంత దరిద్రంగా అయితే ఏం లేదు, ఆడదగిన వికెటే. కాకపోతే ఏమైంది అంటే ఎక్కువసేపు ఈ కవర్స్ కింద ఈ పిచ్ అనేది ఉండటం వల్ల ఇది బౌలర్స్కి ఎక్కువగా సహాయపడింది. అంతేకాదు బౌలర్స్ ఈరోజు చాలా విజృంభించారు. మా జట్టు బౌలర్స్ కూడా చాలా బాగా ఆడారు. అయితే వికెట్ ఎలా ఉన్నా కూడా బంతిని మేము బాగా బంతిని మేము బాగా రాణించగలిగాం. బ్యాట్తో కూడా మేము రాణించి ఉండుంటే బాగుండేది. ఇక మేము ఈరోజు జోష్ హజల్వుడ్ అలాగే భువనేశ్వర్ కుమార్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఈ మ్యాచ్ ఓడిపోయినా కూడా వాళ్ళిద్దరూ మాకు ఎంతో అండగా నిలిచారు. అది మాకు చాలా పెద్ద పాజిటివ్. మేము గనక బ్యాటింగ్లో ఇంకా లోతుగా చక్కగా ఆడి ఉండుంటే ఈరోజు మ్యాచ్ మరొక మలుపు తిరిగి ఉండేది. మేము మా బ్యాటింగ్ యూనిట్లో చాలా సరిదిద్దులు సరితప్పులు సరి చేసుకోవాలి. ఇక దానికన్నా నేను ముఖ్యంగా చెప్పాల్సింది, ఈరోజు మ్యాచ్ ఓడిపోయిన దానికన్నా బాధ మేము బ్యాటింగ్లో రాణించలేకపోతున్నామే అన్న బాధ ఎక్కువ ఉంది అంటూ పేర్కొన్నాడు.